శ్రీశైలంలో వెలిసిన శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించుకోవటానికి కర్ణాటక భక్తులు కర్నూలు జిల్లా కోసిగి మండలం మీదుగా తండోపతండాలుగా పాదయాత్రగా తరలివస్తున్నారు. వారి అవసరాలను ఎరిగిన కోసిగి మండల ప్రజలు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే కోసిగి కడాపాలెం శ్రీ మారమ్మ దేవాలయ సమీపంలో గల నాలుగో వార్డుకు చెందిన శివశక్తి యూత్ ఆధ్వర్యంలో గత పదమూడు సంవత్సరాలుగా తమ వంతుగా భక్తులకు నీటి వసతి, ఆహార వసతి ఏర్పాటు చేయడం జరిగిందని కోసిగి శివశక్తి తెలియజేశారు. అయితే వీరికి తోడుగా గత ఏడు సంవత్సరాలుగా కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారి జిల్లా సిరుగుప్ప తాలూకా ఇబ్రహీంపురం గ్రామానికి చెందిన భక్తులు తమ గ్రామంలోని ప్రజల అందరి సహకారంతో చందాల రూపంలో వసూలు చేసిన సొమ్ముతో అన్నదాన కార్యక్రమం చేయటం సహాయపడటంతో ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్నదాన కార్యక్రమ నిర్వాహకులు బసవరాజు గౌడ్ మాట్లాడుతూ అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలంటూ తమకు సంపూర్ణ మద్దతు ఇస్తూ పూర్తిగా సహకరిస్తున్న కోసిగి శివశక్తి యూత్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జమ్మన గౌడ, జగదీష్ స్వామి, మల్లన్న గౌడ్, బసవరాజు గౌడ, నాగరాజు గౌడ, సిరిగిరి బసవన్న గౌడ, ఉమేష్ గౌడ, ఆమ్రే గౌడ, లింగన్న, కె ఉల్లప్ప తదితరులు పాల్గొన్నారు.
ప్రతి సంవత్సరం పదమూడు ఏళ్ళుగా ఇక్కడ అన్న కార్యక్రమం భోజనాలు ఇబ్రాంపురం నెల్లి వస్తున్నారు. వీళ్ళు కోసుకోవాలి గారు సహకరిస్తారు వాళ్ళకి. మారమ్మ గుడి ఉన్న నెల మా వాళ్ళు అందరూ ప్రజలుగానే కోసుకోవాలి కానీ సహకరించి ఇబ్రాంపురం వాళ్ళకి అంత మంచి చెడ్డ చూసి అన్నకారం ప్రజల కల్లా సేవ చేస్తున్నారు. చిలకల మేర కాదు అందరూ కాపాడాల్సిన కోరుకుంటాం. నమస్కారం.
ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಆಶೀರ್ವಾದ ಆಶೀರ್ವಾದದಿಂದ ಶ್ರೀ ಬಾಗೋಡಿ ಬಸವೇಶ್ವರ ದೇವಸ್ಥಾನ ಇಬ್ರಾಂಪುರ ಇವರ ಎಲ್ಲ ಸಮಿತಿ ವತಿಯಿಂದ, ಇಬ್ರಾಂಪುರ ಗ್ರಾಮದ ಎಲ್ಲ ಸದ್ಭಕ್ತರ ವತಿಯಿಂದ ನಮ್ಮಲ್ಲಿ ಊರಿನ ಸಹಕಾರದೊಂದಿಗೆ ಎಲ್ಲರೂ ಬಂದು ಇಬ್ರಾಂಪುರ ಗ್ರಾಮದವರು ಬಂದು ಇಲ್ಲಿ ಪ್ರಸಾದವನ್ನು ಏರ್ಪಡಿಸಲಾಗಿದೆ. ಪ್ರಸಾದಕ್ಕೆ ಈ ಕೋಶಿಗಿಯಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ನಮ್ಮ ಅಣ್ಣ ತಮ್ಮಂದಿರೆಲ್ಲರೂ ನಮಗೆ ಪ್ರೋತ್ಸಾಹ ಮಾಡಿ ಸಹಕಾರ ಕೊಡ್ತಾರೆ. ಸಹಕಾರ ಕೊಟ್ಟದಕ್ಕಾಗಿ ನಾವು ಇಲ್ಲಿ ಬಂದು ಮಾಡ್ತಾ ಇದೀವಿ. ಅವರು ಹದಿಮೂರು ವರ್ಷ ಆಯ್ತಂತೆ ಮಾಡಕ, ನಾವು ಐದನೇ ವರ್ಷ ಮಾಡ್ತಾ ಇದೀವಿ. ನಮ್ಮ ಅವ್ರ ಸಹಕಾರದಿಂದನೇ ನಮ್ಮ ಪ್ರಸಾದ ನಡೀತದೆ. ನಮ್ಮ ಶ್ರೀಶೈಲ ಮಲ್ಲಿಕಾರ್ಜುನ ಆಶೀರ್ವಾದದಿಂದ ನಮ್ಮ ಯುವಕರು ಎಲ್ಲರೂ ಉತ್ಸಾಹದಿಂದ ಎಲ್ಲರೂ ಬ- ಒಕ್ಕಟ್ಟಾಗಿ ಬಂದು ಇಬ್ರಾಂಪುರ ಗ್ರಾಮದವರು ಎಲ್ಲರೂ ಬಂದು ಒಕ್ಕಟ್ಟಾಗಿ ಬಂದು ಮಾಡೋದಕ್ಕಾಗಿ ನಾವು ಈ ಪ್ರಸಾದ ಸೇವೆಯನ್ನು ಸಲ್ಲಿಸ್ತಾ ಇದ್ದೀವಿ.
ಉತ್ಸಾಹದಿಂದ ಮಾಡ್ತಾರೆ.
ಇದೇ ರೀತಿ ಎಲ್ಲರೂ ಸಹಕಾರ ಕೊಟ್ಟರೆ ನಾವು ಇನ್ನು ಮುಂದೆ ನಡೆಸಿಕೊಡ್ತೀವಿ ಅಂತ ನಾವು ಅಭಿಪ್ರಾಯ ತಿಳಿಸ್ತೀವಿ.
ಕಂಟಿನ್ಯೂ ಮಾಡ್ತೀವಿ.